ఎన్ని జన్మలెత్తినా తల్లి రుణం తీర్చుకోలేం. ప్రతి ఒక్కరూ తల్లిని పూజిస్తే తల్లిని మించిన దైవం లేదు. తల్లికి పాదపూజ కార్యక్రమంలో ప్రముఖ పారిశ్రామికవేత్త గణేశుల రాంబాబు. ఎన్ని జన్మలెత్తినా కన్న తల్లి రుణం తీర్చుకోలేమని, ప్రతి ఒక్కరూ తల్లిని పూజిస్తే తల్లిని మించిన దైవం లేదని కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం రాజుపాలెం గ్రామానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త, క్లాస్ 1 కాంట్రాక్టర్ గణేశుల రాంబాబు అన్నారు. కిర్లంపూడి మండలం రాజుపాలెంలో గణేశుల రాంబాబు నివాసంలో తన తల్లి రాజామణికి రాంబాబుతో పాటు ఆయన సోదరులు లచ్చాబాబు, దొరబాబు, నాగబాబు కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో పాదపూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి, వైసీపీ సీనియర్ నాయకులు ముద్రగడ పద్మనాభం ముఖ్య అతిథిగా పాల్గొని రాంబాబు సోదరులను, కుటుంబ సభ్యులను అభినందించారు. ఈ సందర్భంగా గణేశుల రాంబాబు మాట్లాడుతూ, నేను పారిశ్రామిక రంగంలో ఇంత స్థాయికి ఎదిగాను అంటే తన తల్లిదండ్రుల ఆశీర్వాదమే అన్నారు. తల్లిదండ్రులను, గురువులను గౌరవించిన వారు భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు చేరుకుంటారని, దానికి నేనే ఒక ఉదాహరణ అన్నారు. గణేశుల మూలయ్య, రాజామణి దంపతులు తమ తల్లిదండ్రులు కావడం మా పూర్వజన్మ సుకృతమన్నారు. మనం మన తల్లిదండ్రులను ఎంత చేసినా వారి రుణం తీర్చుకోలేమన్నారు. ఈ కార్యక్రమంలో గణేశుల రాంబాబు కుటుంబ సభ్యులు, పలువురు గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
దివ్యశ్రీ చందనం సమర్పయామి.
ఓకే.
ఇక్కడ ఇక్కడ కెమెరా ఓ చిన్న.
చాలే బాబు, ఏంటి?
రెడీ ఎలా చూడండి మేడం.
చాలే చాలే బాబు.
ఎలా చూడండి, ఎలా చూడండి.
లైటింగ్.
Ready ready.
అదండి మండల బాజీ బాబు, మండలాలనే పనికొస్తారు.
Yeah, smile, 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 yes. Okay అన్నయ్య.
అలంకరణార్థం సామాన్యరే ఛందాగోతిరే తస్మాత్ కూర్చోండి. తస్మాదజాయ.
లక్ష్మీమృపఘారిణీం యశ్యాం హిరణ్యం ఇంద్రియ లింగామత్వం పురుషాణహం అశ్వపూర్వాం తతమధ్యామస్తేనాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీం పురుషాం సకలం శ్రియం లోకే దేవదుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే. లక్ష్మీ లక్ష్మీః ఉపైతు మాం దేవ సకీర్త్యా మణినా సహ సర్వభూతానాం భూతామయతం భవస్మీ జాతవేదో మమావాహ. ఓం భవస్య దేవస్య పత్నే నమః. ఓం శర్వస్య దేవస్య పత్నే నమః. ఓం ఈశానస్య దేవస్య పత్నే.